హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు కట్ట వద్ద కైట్ ఫెస్టివల్ ను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. కైట్ ఫెస్టివల్ ప్రారంభోత్సవం సందర్భంగా గాలిపటాలను మంత్రి పొన్నం ప్రభాకర్ ఎగరవేశారు. సాంప్రదాయాలకు, ఆచారాలకు అనుగుణంగా కైట్ ఫెస్టివల్ ను మొదటిసారిగా హుస్నాబాద్లో నిర్వహించడం జరుగుతుందని అన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. సిరి సంపదలతో ప్రజలందరూ ఆనందంగా, సుఖ సంతోషాలతో కుటుంబ సభ్యులతో కలిసి పండగ జరుపుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆకాంక్షించారు. సంక్రాంతి ప్రజల జీవితాల్లో నూతన కాంతులు తీసుకురావాలని, ఆనందోత్సవాల నడుమ సంక్రాంతి పండుగ జరుపుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆకాంక్షించారు.
ఇది మొదటిసారి చాలా పెద్దగా next time kite festival and sweet festival హుస్నాబాద్లో పెద్దగా టూరిజం కింద అప్పటి వరకు మొత్తం ప్రాజెక్ట్ ఇదంతా కూడా కంప్లీట్ అవుతుంది. కప్పగుట్ట కూడా అభివృద్ధి అయ్యి మహాసముద్రం గండి, అటు పాపన్న గుట్టాలు, భైరవ స్వామి గుడి, మహాసముద్రం గండి, ఆ జిల్లెలగడ్డ ఫారెస్ట్కు సంబంధించినటువంటి అన్ని కూడా కలిపి ఈ ప్రాంతం అంతా అర్బన్ ఫారెస్ట్ అంతా కలిపి పెద్ద టూరిజం క్లస్టర్ కింద తీసుకునే సందర్భంలో రాయికల్ వాటర్ ఫాల్స్ కాడ అన్ని రకాలుగా ఈ యొక్క సాంప్రదాయాలు ఇంతకుముందు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు చెప్పినట్టుగా సాంప్రదాయాలు ఆచారాలకు అనుగుణంగా ఈ ప్రాంతంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి కాకతీయుల కాలం నాటి ఈ ఎల్లమ్మ చెరువు, ఎల్లమ్మ గుడి, ఈ ప్రాంతం అంతా కూడా పొట్లపల్లి స్వయం రాజరాజేశ్వర స్వామి, అటు కొత్తకొండ వీరభద్ర స్వామి పెద్ద జాతర రేపు, ఈ సిద్ధేశ్వర ఆలయం, ఈ విధంగా అన్ని కలవిగా ఉన్నటువంటి ఇటు గౌరవెల్లి ప్రాజెక్టు, గండిపల్లి ప్రాజెక్టు, ఈ ప్రాంతం అంతటికి సంబంధించిన అన్ని రకాలుగా మరి ఆహ్లాదకరంగా టూరిజంతో పాటుగా ఉపాధి, విద్య అన్ని రకాలుగా ముందుండడానికి కొరకు మరి ఉండాలని కోరుతూ ఈ పండుగ సందర్భంగా గంగిరెద్దులు, మంచి ముగ్గులు, మరి రంగురంగుల ముగ్గులతోటి పండుగను సుఖ సంతోషాలతో, ఎందుకంటే రైతుల పండుగ ఇది, సమృద్ధి వర్షాలు, మంచి ఆయురారోగ్యాలతోటి పాడి పంటలతో ఉండాలని కోరుకుంటూ అందరికీ సందర్భంగా హృదయపూర్వకంగా సంక్రాంతి శుభాకాంక్షలు.